మన డబ్బులు ఒకవేళ ఇరుక్కుంటే కనుక ఎంతసేపట్లో మళ్ళీ మన అకౌంట్లోకి రావటం జరుగుతుంది అన్న పూర్తి వివరాలు మనం ఈ చిన్న వీడియోలో చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome back friends, ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి చేరువుతుంది. అంతేకాకుండా ఈ వీడియోని వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఇంకా మీ దగ్గర ఇంకా హైప్ పాయింట్స్ ఉంటే కనుక ఈ వీడియోని హైప్ చేస్తే కనుక ఈ వీడియో ఇంకా చాలా మందికి చేరువవటం జరుగుతుంది. హైప్ పాయింట్స్ వల్ల వీడియో అనేది ఇంకా చాలా మందికి దగ్గర అవుతుంది అనమాట. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసి చూడటం మొదలు పెట్టండి. మ్యాటర్లోకి వస్తే కనుక చాలా సందర్భాల్లో మనం ఏటీఎంలో డబ్బులు విత్డ్రా చేయడానికి ఏటీఎంకి వెళ్ళినప్పుడు ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మనకి ఏటీఎంలో మిషన్ అమౌంట్ లెక్కేస్తున్నట్టు కూడా టక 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 అని చెప్పి సౌండ్ వస్తుంది. వచ్చిన తర్వాత కూడా కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే డబ్బులు అనేవి మనకి బయటికి రావన్నమాట. డబ్బులు రాకుండా ఏటీఎం యొక్క డబ్బులు వచ్చే ఆ ప్లేస్ ఏదైతే సాకెట్ ఉంటుందో అది ఓపెన్ అయ్యి టప్పని మళ్ళీ మూసుకుపోతుంది. సో అటువంటి సందర్భాల్లో ఏమవుతుందంటే కొన్ని సందర్భాల్లో ఏంటంటే అలా అయిపోయిన తర్వాత ఒక నిమిషం మనం అక్కడే నిల్చున్నాం అనుకోండి, మీ ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయింది, మీ డబ్బులు మీ అకౌంట్లోకి రివోక్ చేస్తామని చెప్పి ఎస్ఎంఎస్ వస్తుంది. మరికొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ట్రాన్సాక్షన్ సక్సెస్ అయిపోయిందని చెప్పి రావటం జరుగుతుంది. మళ్ళీ వెంటనే మీ ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయిపోయింది, మళ్ళీ మీ డబ్బులు రివోక్ అవుతామని చెప్పి రావటం జరుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాలు అసలు ఆ ఏటీఎం దగ్గర 5 నిమిషాలు 10 నిమిషాలు నించున్నా సరే ఎటువంటి రెస్పాన్స్ రాదు. ఇన్ని సందర్భాలు చెప్పా కదా, ఏ సందర్భాల్లో మనం యాక్షన్ తీసుకోవాలి అంటే కనుక మనకి ఎస్ఎంఎస్ వచ్చేసి మీ డబ్బులు సక్సెస్ఫుల్ అయిపోయిందని చెప్పింది అనుకోండి, ఈ సందర్భంలో మనం యాక్షన్ తీసుకోవాలి. అంతేకాకుండా మనం ఎంతసేపు నించున్నా సరే డబ్బులు తీయటానికి అక్కడ ఎటువంటి స్లిప్ కానీ రాకుండా, ఏది సౌండ్ రాకుండా అట్లాగే ఉండి మళ్ళీ టక్ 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 మన సౌండ్ వచ్చేసి మళ్ళీ నార్మల్ స్క్రీన్ ఏటీఎం మీద వచ్చేస్తే కనుక అప్పుడు కూడా యాక్షన్ తీసుకోవాలి. మీ డబ్బులు రివోక్ అయిపోతాయి మీ అకౌంట్లోకి అని చెప్తే కనుక మనం చేయాల్సిన పని ఏం లేదు. గంట, 2 గంటలు, 3 గంటల్లో మన అకౌంట్లో డబ్బులు రివోక్ అయిపోతాయి. చాలా సందర్భాల్లో ఏమవుతుందంటే రివోక్ అనేవి మనకి 2 నిమిషాలు 3 నిమిషాలు మన ఏటీఎం నుండి బయటకు వచ్చేసరికి మన అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి అనమాట. అటువంటి సందర్భాల్లో మనం ఏం చేయకలేదు, డబ్బులు వచ్చేసినా కూడా ప్రాబ్లం లేదు. సో మనకి డబ్బులు కట్ అయిపోయిన తర్వాత ఏటీఎంలో మనకి సక్సెస్ఫుల్ అండ్ ట్రాన్సాక్షన్ వచ్చిన తర్వాత మెసేజ్ వచ్చిన తర్వాత డబ్బులు రాకపోతే కనుక మనం ఏ ఏటీఎంలో ఉన్నాము చూసుకోండి. చూసుకున్న తర్వాత దానికి సంబంధించిన నెంబర్ ఒకటి నోట్ చేసుకోండి, లేకపోతే ఫోటో తీసుకోండి. ఫోటో తీసుకొని దీనికి సంబంధించిన మెయింటెనెన్స్ వాళ్ళు ఉంటారనమాట. ఇది బాగా ఫేమస్ ఏటీఎం అనుకోండి, రోజుకోసారి వాళ్ళు వచ్చి డబ్బులు వేయటం తీయటం చేస్తూ ఉంటారనమాట. అదే కొంచెం మామూలు ఫేమస్ కాదనుకోండి, 2 రోజులకు 3 రోజులకు వస్తారు. వాళ్ళ ప్రాంతంలో ఉందనుకోండి, అటువంటి ఏటీఎంలోకి వాళ్ళు వచ్చేసరికి 3 రోజులు 4 రోజులు, కొన్ని కొన్ని ఏటీఎంలో వారం రోజులు కూడా వస్తూ ఉంటారు అనమాట. సో ఏటీఎంని బట్టి మీరు అక్కడ సెక్యూరిటీ గార్డు లేకపోతే ఎవరన్నా ఉంటే కనుక వాడిని కనుక్కోండి, ఏమంటే ఇక్కడ ఎన్ని రోజులకి డబ్బులు వేయడానికి వస్తూ ఉంటారని చెప్పి కనుక్కోండి. సో ఇప్పుడు ఈ రోజే డబ్బులు వేసారనుకోండి, ఫ్లోటింగ్ ఉన్న దాంట్లో రేపు వస్తారు. అట్లా ఈ ఏ బ్యాంకుకి సంబంధించిన ఏటీఎం కనుక్కోండి. కనుక్కొని ఆ నెంబర్ తీసుకొని మీరు దగ్గరలో ఉన్న ఆ బ్రాంచ్కి వెళ్ళి మీరు సంబంధించి కంప్లైంట్ చేయడానికి ఒక వ్యక్తి అయితే ఒక కౌంటర్ ఉంటుందన్నమాట. ఎవరిని అడిగినా అక్కడ బ్యాంక్లో బ్యాంక్ అనుకోండి, యూనియన్ బ్యాంక్ వెళ్ళిన తర్వాత ఇట్లా ఫలానా ఏటీఎం అండి, మన ఏటీఎం నాది వచ్చేసరికి ఫలానా సేమ్ బ్యాంక్ అవ్వక్కర్లేదు. నాది ఇండియన్ బ్యాంక్ అవ్వచ్చు, మీ డబ్బులు ఇరుక్కుంది యూనియన్ బ్యాంక్ అయ్యి ఉండొచ్చు. అట్లా నాది ఎస్బీఐ బ్యాంక్ అయ్యి ఉండొచ్చు, డబ్బులు ఇరుక్కుంది ఐసిఐసిఐ బ్యాంక్ అయి ఉండొచ్చు. అదే ఒకటే బ్యాంక్లో మనం ఇరుక్కోవాల్సిన పని ఏం లేదు. కొన్ని కొన్ని బ్యాంకులకి కొన్ని కొన్ని ఏటీఎమ్స్ వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఆ బ్రాంచ్ని మనం కనుక్కొని, సార్ ఇట్లాగా డబ్బులు ఇరుక్కున్నాయని చెప్పి మనం చెప్తే కనుక వాళ్ళు ఏం చెప్తారంటే 3 రోజులకో 4 రోజులకో ఇట్లా వీళ్ళు మెయింటెనెన్స్ అంతా చూస్తూ ఉంటారు అని చెప్తారనమాట. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కనుక మీరు లిఖితపూర్వకంగా లెటర్ రాసి ఇవ్వండి. అందులో రాసి ఇవ్వాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ఆ ఏటీఎం నంబర్ మనం కంపల్సరీగా రాసి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఏ ప్రాంతంలో ఏ సమయంలో మీరు ట్రాన్సాక్షన్ చేశారు అవన్నీ కూడా ఒకవేళ స్లిప్ వస్తే ఆ స్లిప్ మీరు జిరాక్స్ చేసి ఈ రాసిన లెటర్తో పాటు పిన్ చేసిస్తే సరిపోతుంది. వాళ్ళు ఎట్లా ప్రాసెస్ చేస్తారంటే కనుక బాగా ఫాస్ట్ ఏటీఎం అయితే కనుక రేపు రండి అంటారు. లేకపోతే కనుక కొంచెం స్లోగా ఉన్న ఏటీఎం అయినా సరే ఆ ఏటీఎం దగ్గర డబ్బులు వేసే టైంని బట్టి మిమ్మల్ని పిలుస్తారనమాట. అది ఎట్లా చూస్తారంటే కనుక ఉదాహరణకి వాళ్ళు ఏటీఎంలో 10,000 రూపాయలు వేసారనుకోండి, మీరు 1,000 రూపాయలు తీసారనుకుందాం. అట్లా ఇంకో ఐదుగురు 5,000 రూపాయలు తీసారనుకోండి. సో ఐదుగురు ట్రాన్సాక్షన్ 5,000 వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మీరు 5,000 తీశారు కదా, తీసిన తర్వాత ఇప్పుడు అందులో ఆ ఏటీఎంలో ఎంత ఉండాలి? 0 ఉండాలి. సో 0 కాకుండా మీరు 5,000 తీసిన తర్వాత కూడా ట్రాన్సాక్షన్ సక్సెస్ అయిన తర్వాత కూడా మీకు 5,000 అందులో కనిపిస్తున్నాయి అనుకోండి, అవి మీయే అన్నమాట. సో వాళ్ళంతా లెక్క చూసుకొని మనం వేసింది 10,000, మొత్తం ఆరుగురు ట్రాన్సాక్షన్ చేశారు, ఐదుగురు 1,000 1000 రూపాయలు తీశారు, ఒక అతను 5,000 తీశారు, అయినా సరే ఇంకా 5,000 మిగిలి ఉన్నాయని చెప్పి మీరు రాస్తే కనుక మీ నెంబర్ అందులో కంప్లైంట్ దాంట్లో రైజ్ చేస్తే కనుక వాళ్ళే మీకు ఫోన్ చేస్తారు. లేకపోతే కనుక మీ అకౌంట్ నెంబర్కి వాళ్ళు రివోక్ చేసేస్తారనమాట. డబ్బులు అయితే ఎక్కడికి పోయే సమస్య లేదు. కాకపోతే మనం ఏంటంటే రిస్క్ పడాల్సి ఉంటుంది. మనం ఇప్పుడు ఏదో పని మీద వెళ్తాం, డబ్బులు ఇరుక్కుంటే ఎప్పుడో డబ్బులు వస్తాయంటే మనకి బాగుంటుందా? బాగోదు కదా, చాలా టెన్షన్ పడాల్సి ఉంటుంది. మరి డబ్బులు అయితే ఎక్కడికి వెళ్ళవు. కంపల్సరీగా మీరు అట్లా ఏటీఎం దగ్గరకు వెళ్ళిన తర్వాత మీకు మెసేజ్ సక్సెస్ఫుల్ అని వచ్చేస్తే కనుక, లేక ఎటువంటి రెస్పాన్స్ రాకపోతే, అంటే ఈ రెండు సందర్భాల్లో మీరు దగ్గరలో ఉన్న ఆ ఏటీఎంకి సంబంధించిన బ్రాంచ్కి బ్యాంకుకి వెళ్ళి సాయంత్రం చేస్తే మరుసటి రోజు ఎర్లీ అవర్స్లో వెళ్ళి మీరు కంప్లైంట్ రేస్ చేస్తే కనుక మీకు 2 లేక 3 రోజుల్లో మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. చాలా సందర్భాల్లో వాళ్ళు ఫోన్ చేస్తారు, లేకపోతే కనుక మీ అమౌంట్ అనేది మీ అకౌంట్కి రివోక్ చేస్తారనమాట. సో కంగారు పడకుండా మనం చేయాల్సిన పని ఇది. ఏదో మనకు డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పి మనం అనుకుంటే కనుక రావు, పొరపాటున కూడా రావు. వాళ్ళ దగ్గర మీ ఫోన్ నెంబర్ వివరాలు ఏమీ ఉండవు. మీ బ్రాంచ్ సంబంధించిన ఏటీఎం అయితే ఉంటాయి కానీ వాళ్ళు కూడా పట్టించుకోరు. మన డబ్బులు మనమే పట్టించుకోవాలి. సో అందుకనే ఈ రెండు సందర్భాలు ఏమైనా ప్రాబ్లం అయితే కనుక ఆ ఏటీఎం ఏ బ్యాంకుతో కనుక్కొని అక్కడ వెళ్ళి మీరు కంప్లైంట్ రేస్ చేస్తేనే మన డబ్బులు అనేది మనకు రావడం జరుగుతుంది అనమాట. సో మనం తీసుకోవాల్సిన యాక్షన్ ఇది. ఫస్ట్ అయితే కంగారు పడకుండా కూల్గా మనం లెటర్ రాసి ఇవ్వాలి. కంగారు ఉంటుంది కాదంటలేదు, కాకపోతే లెటర్ రాసి మనం వెయిట్ చేస్తే కనుక మన డబ్బులు ఎక్కడికి పోవు, డబ్బులు అనేవి వచ్చేస్తాయి అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. చాలామంది మిత్రులు రిక్వెస్ట్ చేశారు, అందుకని ఈ చిన్న వీడియో అయితే చేయడం జరిగింది అనమాట. మనం మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.